Telugu రాష్ట్రాల్లో చెరుకు నరికే పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. మరోపక్క ఇప్పటికే చెరుకు నరకటం పూర్తి చేసిన రైతులు కార్సి తోటలు, మొక్క తోటల పెంపకంపై దృష్టి సారించారు. అయితే చెరుకు సాగులో రైతు ఏడాది కాలం పాటు ఒకే పంటపై ఆధారపడాల్సిన పరిస్థితి ఉంటుంది. కనుక నాటే సమయంలో విత్తనం ఎంపికలో కార్సి తోటల్లో తగిన మెలకువలు పాటించినట్లయితే ఆశించిన ఫలితాలు పొందే వీలుంది. మరిన్ని వివరాలను రైతులకు తెలియజేస్తున్నారు ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం ప్రోగ్రాం కోఆర్డినేటర్ సుధారాణి.
తెలుగు రాష్ట్రాల్లో సాగయ్యే వాణిజ్య పంటల్లో చెరుకు ప్రధానమైంది. ఆంధ్రప్రదేశ్లో సుమారు మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాల్లో సాగవుతుండగా తెలంగాణలో లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఈ పంట సాగు విస్తీర్ణం ఉంది. ప్రస్తుతం చెరుకు నరికే పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. కొత్తగా మొక్కతోటలు వేయటానికి సిద్ధమయ్యే రైతులు భూములను తయారు చేస్తుండగా చెరుకు నరికిన రైతాంగం కార్సీ సాగుకు సిద్ధమవుతున్నారు. సాధారణంగా కోస్తా జిల్లాల్లో జనవరి మొదటి పక్షం నుంచి ఫిబ్రవరి వరకు చెరుకు నాటవచ్చు. రాయలసీమ ప్రాంతంలో మార్చి వరకు నాటుకునే వీలుండగా తెలంగాణలో కూడా జనవరి నుంచి మార్చి వరకు నాట్లు వేసే వీలుంది. చెరుకు నాటిన నుండి నరికే వరకు చీడపీడలు ఆశించి తీవ్రంగా నష్టం చేస్తుంటాయి. కాబట్టి వీటిని గుర్తించిన వెంటనే నివారణా చర్యలు చేపట్టాలని రైతులకు సూచిస్తున్నారు ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం ప్రోగ్రాం కోఆర్డినేటర్ సుధారాణి.
చెరుకు మనకిప్పుడు నరికివేత నుంచి మొక్క తోటలు మరియు కార్సి తోటలు చేసుకునేటువంటి సమయం అండి. అయితే ప్రతి ఒక్కరు కూడా మనం నాటే ముందే తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకి పురుగు నుంచి కానీ, తెగుళ్ళ నుంచి కానీ, ఇతర పోషక లోపాల నుంచి కూడా మన పైరును రక్షించుకోవచ్చు. అయితే ప్రస్తుతం చెరుకుని ఎవరైతే కార్సి తోటలుగా చేస్తున్నారో లేదా మొక్క తోటలుగా చేస్తున్నారో వాళ్ళు ప్రధానంగా పాటించాల్సినటువంటి అంశం ఏంటంటే, నాటేటప్పుడు మూడు మచ్చల కన్నులను నాటుతాం కదా, వాటిల్ని సుమారుగా మనం ఎసిఫేట్ ఒక గ్రాము లీటర్ నీటికి కానీ లేదా ఇమిడాక్లోప్రిడ్ ఒక ఎంఎల్ లీటర్ నీటికి కానీ కలిపి నానబెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు కనుక మన ఈ మూడు మచ్చల కన్నులను కనుక నానబెట్టుకొని పదిహేను నిమిషాల పాటు నాటుకున్నట్లయితే మనకి రసం పీల్చే పురుగులతో పాటు అలానే మనకి కాండం తొలిచే పురుగు కానీ పీక పురుగు నుంచి కూడా మన పైరును రక్షించుకోవచ్చు. మరొక ముఖ్య అంశం ఏమిటి అంటే తెగుళ్ళ బారి నుంచి, అంటే చెరుకు నాశించేటువంటి తెగుళ్ళు కొంతవరకు వడల తెగులు కూడా ఇటీవల కాలంలో ఎక్కువగా గమనించడం జరుగుతుంది. అవి రాకుండా ఉండాలి అంటే కనుక మన నాటే ముందే సుమారుగా ఐదు కిలోల ట్రైకోడర్మా విరిడిని వంద కేజీల పశువుల ఎరువుతో కలుపుకొని వృద్ధి చేసుకొని మనం నాటే ముందే కనుక వేసుకున్నట్లయితే మనకి తెగులు బారి నుంచి కూడా మన పంటను రక్షించుకోవచ్చు. అలానే మనకి ప్రస్తుతం చూసుకున్నట్లయితే తొలి దశలో అంటే కార్సీ చేసినటువంటి వాళ్ళు కానీ లేదా ఇప్పుడే మొక్క తోటలు నాటినటువంటి వాళ్ళకి కానీ ప్రధానంగా ప్రస్తుతం ఆశించేటువంటి పురుగు ఏంటంటే పీక పురుగు. ఈ పీక పురుగు ఉధృతిని కంట్రోల్ చేసుకోవడానికి ప్రస్తుతం మనం చేయాల్సింది ఏమిటి అంటే కార్చి అయిపోయిన వెంటనే కానీ లేదా మొక్క తోటలు వేసినటువంటి మూడో రోజు లోపే కనుక మనం ఒకటిన్నర టన్నుల చొప్పున చెరుకు చెత్తని, అంటే మనకి ట్రాష్ ఉంటుంది కదా హార్వెస్ట్ అయిపోయిన తర్వాత, దాన్ని కనుక మనం నాటినటువంటి మూడు రోజుల్లో లేదా కార్చి చేసినటువంటి వెంటనే మనం కప్పుకున్నట్లయితే భూమిలో ఉండేటువంటి తేమ శాతం పోకుండా ఉంటుంది. అలా కప్పి ఉంచటం వలన మనకి పీక పురుగు ఉధృతి అనేది చాలా వరకు నలభై నుంచి యాభై శాతం వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అలానే మనకి పీక పురుగు చూసుకున్నట్లయితే మనం ముందుగుండానే కాల్వల్లో నాటేటప్పుడు మనం సుమారుగా మూడు రకాలైనటువంటి గుళికలు మనకి అందుబాటులో ఉంటాయండి. ఆ మూడు కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. మనకి అంటే ఎప్పుడు వస్తూ ఉంటుంది కాబట్టి పీక పురుగు ఉధృతి, దాని నివారణకి మనకి తెలిసినటువంటి కార్బోఫ్యూరాన్, ఫ్యూరోడాన్ అనేటువంటి త్రీ జీ గుళికలు అయితే కనుక పదమూడు కిలోలు ఎకరానికి, లేదా క్లోరాంటినిలిప్రోల్ కొరాజెన్ అనేటువంటి గుళికలు అయితే కనుక మనం తొమ్మిది కిలోలు ఎకరానికి, అలానే మనకి ఫిప్రోనిల్ గుళికలు కూడా రీజెంట్ గుళికలు అంటారు, ఇవి కూడా బాగానే పనిచేస్తున్నాయండి. ఇవైతే కనుక పది కిలోలు చొప్పున ఎకరానికి మనం కాలువల్లో వేసుకున్నట్లయితే నాటిన వెంటనే మనకి ఈ పీక పురుగు ఉధృతి అనేది చాలా వరకు మనం నివారించుకోవచ్చు. ఈ ఈ పద్ధతులతో పాటుగా మనకి కొన్ని రకాలైనటువంటి సే సేంద్రియ పద్ధతులు అంటారు. అంటే నాటేటప్పుడే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే లోతుగా నాటుకోవటం, అలాగే మనకి మొలకొచ్చిన వెంటనే వెంట వెంటనే తేమ ఇవ్వాలన్నమాట. అంటే తక్కువ వ్యవధిలో నీటి నీటిని మనం అందించినట్లయితే తేమ శాతం సమృద్ధిగా ఉంటుంది కాబట్టి పీక పురుగు ఉధృతి అన్నది తగ్గేటువంటి అవకాశం చాలా వరకు ఉంటుంది. మనకి జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా అంటే పురుగు యొక్క ఉనికి ఎలా ఉంది అన్నది చూసుకోవడం కొరకు లింగాకర్షక బుట్టలను కూడా మనం ఎకరానికి ఒక ఎనిమిది నుంచి పది చొప్పున ఏర్పాటు చేసుకుంటే అంటే ముప్పై రోజుల నుంచి నూట ఇరవై రోజుల వరకు చెరుకులో ఎక్కువగా కనిపిస్తుందండి ఈ పీక పురుగు. అంటే ఇప్పుడు మనం తొలి దశలో ఉన్నాం కాబట్టి ఈ పురుగు యొక్క ఉధృతిని, ఉనికిని తెలుసుకోవడం కోసం లింగాకర్షక బుట్టలను కనుక మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే పురుగు ఎంత ఉన్నది ఏమిటి అన్నది చూసుకోవచ్చు. అలానే తల్లి పురుగులు ఉధృతి కనుక ఎక్కువగా ఉంది, పిల్లలు పెట్టబోతుంది అనే దశలో కనుక మనం గమనించుకొని మనకి ఇప్పుడు ట్రైకో కార్డ్స్ అని దొరుకుతాయి. ట్రైకోగ్రామా కిలోనిస్ అనేటువంటి స్పీషీస్ ద్వారా ఉండేటువంటి కార్డు ఒక ఒక కార్డులో సుమారుగా ఇరవై వేల ఈ గుడ్ల సముదాయాలు ఉంటాయండి. మనకి దాన్ని కనుక మనం విడుదల చేసుకున్నట్లయితే కనీసం ఒక నాలుగు సార్లు పది రోజుల వ్యవధిలో మనం నాటినటువంటి ముప్పై రోజుల నుంచి పది రోజుల వ్యవధిలో నాలుగు సార్లు మనం కనుక చేసుకున్నట్లయితే ఈ గుడ్ల నుంచి పిల్ల పురుగులు రావు. తద్వారా మనం గుడ్ల దశలోనే మనం ఈ యొక్క పురుగుని మనం నివారించుకోవచ్చు. చివరిగా మనం పిచికారీ విషయానికి వచ్చినట్లయితే ఎసిఫేట్ అనేటువంటి మందు ఒక గ్రాము లీటర్ నీటికి, లేదా మనకి క్లోరోఫైరిఫాస్ అనేటువంటి మందు రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే సరిపోతుందండి. లేదు మనకి ఉధృతి మరీ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడే మాత్రమే మనం క్లోరాంటినిలిప్రోల్ కొరాజెన్ అనేటువంటి మందుని సున్నా పాయింట్ మూడు ఎంఎల్ లీటర్ నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఉధృతి అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. అంటే నాటినటువంటి నాలుగో వారము, ఆరో వారము, తొమ్మిదో వారం ఈ మూడు వారాల్లోని కనుక మన రసాయనాల ద్వారా పురుగుని కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ నాలుగు, ఆరు, తొమ్మిది వారాల్లో నాటిన తర్వాత మనం ఈ రసాయనాలను ఎంచుకొని, అంటే ఒకేసారి అన్ని రకాలైనటువంటి మందులు కాదండి, మనం సూచించినటువంటి మందులను నిర్దేశించిన మోతాదులో సమయానుకూలంగా మనం చేపట్టినట్లయితే ఈ పీక పురుగు ఉధృతి అన్నది మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఇది కాకుండా ప్రస్తుతానికి మనం నాటే సమయాల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, చాలామంది ఏంటంటే ఎక్కువ నాలుగైదు కన్నుల మచ్చల్ని అలాగే ఎక్కువ సెట్స్ని ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఎక్కువ ఎప్పుడైతే పెట్టేస్తారో ఒత్తుగా మనకి పెరుగుతుంది కాబట్టి థిన్నింగ్ చేసే అవకాశం షుగర్ కేన్లో ఉండదు. సో ఎప్పుడైతే గుబురుగా పెరుగుతుందో అలాంటి చోట్ల మనకి దూదేకుల పురుగు కూడా వస్తుంది కాబట్టి దయచేసి మూడు కన్నుల మచ్చల్ని, మూడు లేదా నాలుగు, అంటే సాధారణంగా మూడు అయితే సరిపోతుంది, చాలామంది ఐదు ఆరు కూడా వేసేస్తూ ఉంటారు. అలా గుబురుగా వేయొద్దండి, అదొకటి చూసుకోండి. అలాగే నాటిన వెంటనే కూడా మనకి నీటి తడులు త్వర త్వరగా ఇచ్చుకోవాల్సి ఉంటుంది. అంటే మనకి బెట్టొచ్చినంత వరకు ఆగకుండా వెంటనే కనుక నీళ్లు మనం ఇచ్చినట్లయితే కనుక పురుగు నుంచి మన పైరుని రక్షించుకోవచ్చు. అలానే మనకి కలుపు అన్నది తొలి దశలో వస్తూ ఉంటుంది, కానీ ఎక్కువగా పిచికారి రసాయనాలను చేపట్టడం వలన కూడా మనకి మొలక శాతం దెబ్బతినేటువంటి ఇది ఉంటుంది కాబట్టి కలుపును కూడా జాగ్రత్తగా నివారించుకోవాలి. గ్రామాక్సిన్ లేదా ఫెర్నాక్సిన్ అనేటువంటి మందుల్ని మనం ఉపయోగించుకున్నట్లయితే, మెట్రిబుజిన్ అనేది తొలి దశలో ముప్పై రోజుల్లోపే మనం ఉపయోగించుకున్నట్లయితే మనం కలుపును కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు.